నేటి కాలంలో మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య కరోనా. ఈ సమయంలో ఎంతోమంది ప్రాణాలకు తెగించి సేవలందిస్తున్న రాజమహేంద్రవరం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి కాంట్రాక్టు సిబ్బంది ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. కానీ మూడు నెలల నుండి జీతాలు లేక, ఇళ్లకు అద్దెలు కట్టలేక నానా అవస్థలు పడుతున్న వారి కన్నీటి గాథ మీకోసం మీ VSB టీవీలో. వాళ్లకు జరుగుతున్న అన్యాయం గురించి వాళ్ల గోడు వాళ్ల మాటల్లోనే విందాం.
సార్ అందరికీ నమస్కారం సార్. మరి రాజ్ రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్లో మేము ఇలాగా శానిటేషన్ వర్క్గా పనిచేసుకుంటున్నాం. మరి మరి గత పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నాం సార్ మేము. మరి మరి గత మూడు నెలలు బట్టి జీతాలు ఏం రావట్లేదు సార్ మాకు. మరి ఇంటి అద్దెలు ఇంటి అద్దెలు కట్టుకోలేక, తిండి తిప్పలేక, తిండికి ఉండలేక ఏంటి ఎంతో కష్టపడుతున్నారు మరి ఇక్కడ ఉన్న శానిటేషన్ వర్కర్లందరూ కలిపి. అలాగే కోవిడ్లో కలిపి కోవిడ్లోనే మెయిన్గా మరి ఇక్కడ చాలామంది మా వర్కర్లు కూడా పాజిటివ్లు వచ్చి మంచం మీద ఉన్నారు సార్. దానికి ఉన్న పెట్టి ఎవరు ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఎవరు పట్టించుకోలేదు సార్ మమ్మల్ని. మరి అలాగే పని ఒత్తిడి ఎక్కువయ్యి పని భారం ఎక్కువైపోయి చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. కానీ ఈ కష్టం మాకు ఎవరితో చెప్పుకోలో తెలియట్లేదు, ఎవరు చెప్పినా సార్ పట్టించుకోలేదు సార్. మరి
ఇప్పుడు మీరు సుమారు ఎంతమంది ఉంటారు వర్కర్స్?
సార్ మేము సుమారు డెబ్బై మంది సార్.
మీకు శాలరీస్ ఎంత ఇస్తున్నారు? నెలకి ఎంత వస్తుంది శాలరీ?
సార్ మా శాలరీస్ వచ్చి ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు సార్ మరి.
ఓకే, ఎన్న ఎన్ని నెలలుగా జీతాలు లేవు మీకు?
సార్ గత మూడు మూడు నెలలు పెట్టి రావట్లేదు సార్. ఇది నాలుగు నెలలు రన్నింగ్ అవుతుంది సార్. ఇది
నాలుగో నెల. మరి మీ కాంట్రాక్టర్ గారి పేరు?
మా కాంట్రాక్టర్ గారు అమరంత్ చౌదరి గారు సార్. మా పిఆర్ఆ గారు వచ్చి సురేంద్ర గారు సార్.
సురేంద్ర గారు. మరి సురేంద్ర గారిని అడిగారా మీరు?
సార్ అడిగాను సార్, ఇంకా వచ్చేవారు అన్నారు సార్, మంగళవారం అన్నారు సార్, బుధవారం అంటున్నారు సార్, ఇదిగో అంటున్నారు సార్. మరి దానికైతే ఏ సమాధానం లేదు సార్. మరి.
నా నమస్తే అండి, నా పేరు శ్యామల అండి. గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నానండి, శానిటేషన్. మాకు మూడు నెలల నుంచి శాలరీ లేదండి. నాకేమో కరోనా పాజిటివ్ వచ్చిందండి. ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అసలు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరూ లేరండి. ఎవరన్నా అడిగినా సరే ఎవరు ఏమీ పట్టించుకోవట్లేదు. సూపర్వైజర్లు సుద్ధా వాళ్ళకి చెప్తున్నాము, మేము ఏం చేయమని సూపర్వైజర్లు అంటున్నారండి. మా సురేంద్ర గారు వచ్చారండి, ఆయన కూడా అడిగేవండి, జీతాల కోసం రెండు రోజులు చూస్తారని అంటున్నారండి. ఇంటి దగ్గర మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇల్లు అద్దుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇల్లులు ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోమంటున్నారండి.
మీ కాంట్రాక్ట్ అయిపోతుందన్న తెలిసింది, ఎంతవరకు నిజం?
కాంట్రాక్ట్ అయిపోయిందని మూడు నెలల క్రితమే చెప్పారండి మాకు. అలా అని అన్నారు కానీ ఇప్పుడు వరకు అయినే ఉన్నారండి. శాలరీ కోసం అడుగుతుంటే పదిహేనో తారీఖున వేస్తానన్నారండి, పదిహేనో తారీఖున లేదండి. అలా రెండు రోజులు రెండు రోజులు అని పొడిగిస్తున్నారు కానీ మాకు శాలరీ వేయడం అంటూ లేదండి. ఎవరిని అడిగినా ఒకటే సమాధానం అండి.
వేస్తారు వేస్తారని అంటున్నారండి. నేను సూపరింటెండెంట్ సార్ దగ్గరికి వెళ్తే, నేను పైకి వెళ్తే అండి కిందకి వెళ్ళండి వచ్చి మాట్లాడతాను అన్నారండి. ఆయన రాలేదండి, మాట్లాడలేదండి. మా వాళ్ళు మూడు గంటల వరకు కింద నుంచోనండి. అప్పుడు ఎవరింటికి వాళ్ళు వెళ్ళారండి.
శ్రేణి అండి, శానిటేషన్ వర్క్ గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నాను సార్. మాకు గత మూడు నెలల నుండి జీతం అవ్వలేదు సార్. అడిగితే రేపు రేపు అంటున్నాడు. అసలు ఎందుకు ఇవ్వట్లేదు అని అడిగితే గవర్నమెంట్ నుండి మాకు జీవో అది పాస్ అవ్వలేదని అంటున్నాడండి. అమౌంట్ పాస్ అవ్వగానే మీకు జీతాలు వేస్తామని అంటున్నాడండి. మేము కరోనా వార్డుల్లోనే చేస్తున్నామండి. ప్రతి వార్డులోని ప్రతి దగ్గరికి వెళ్ళి ఆ చెయ్యి ఈ చెయ్యి ముడ్డు రాత్రి పాలు కష్టపడుతున్నామండి. అయినా రెస్పాన్స్ లేదు సార్. మేము ఏది అడిగినా ఏది అడిగినా చూద్దాలా చేద్దాలా అనే మాట అంటున్నారు కానీ ఏ ముక్క సమాధానం చెప్పట్లేదు సార్. ఏమని అంటుంటే చెయ్యండి అయ్యా మీకు వస్తే జీతాలు చూసుకుందాం అంటున్నాడండి కాంట్రాక్టర్. మొన్న వచ్చాడండి, పని విషయం మాట, నేను జీతం మాట్లాడుతుంటే నువ్వు పని విషయం మాట్లాడుతున్నావు ఏంటని అడిగితే అని జీతం కూడా కావాలి పని కావాలి, నా పని వద్దు జీతం ముందు మూడు నెలలు అయ్యాను. మూడు నెలలు అయ్యామంటే ఎత్తరు కంగారు గవర్నమెంట్ ఇవ్వలేదు రెస్పాన్స్ తను కంగారేట అని అంటున్నాడండి. తర్వాత నెక్స్ట్ మాకు పాజిటివ్ వచ్చి వార్డులో ఉన్నామండి. మా స్టాఫ్ వాళ్ళు ఒక్కసారి వచ్చి అమ్మ నీకు ఎలాగుంది, నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి అని కూడా రెస్పాన్స్ అవ్వలేదండి. అలాగే ఎవరైనా అడిగినా మా వాళ్ళు దెబ్బ తగిలిన కూడా రెస్పాన్స్ అవ్వట్లేదండి. అసలు అబ్బాయి ఏమైంది, అబ్బాయికి అమ్మాయికి ఏమైంది అసలు పట్టించుకున్న నాదులు లేడండి. ఆ తర్వాత మేము ఆర్ఎమ్మ గారికి డీసెచ్ గారికి ఇన్ఫార్మ్ చేసామండి. ఆయన రాత్రి ఏమన్నారంటే ఇదేమి కాదబ్బా, ఆడి ఆడిది అయిపోయింది ఆడిది మూడు నెలలు అన్నా మూడు రేపు మూడుతోనే అయిపోయింది ఆడిది. రేపు లెటర్ రాసి కలెక్టర్ గారికి కమిషనర్కి లేకపోతే Health కమిషనర్ గారికి అందరికీ రాసి లెటర్లు మీ వాళ్ళు అందరూ సంతకం పెట్టి ఇవ్వండి అన్నారు. ఆయన మాట కూడా అదే మాట చెప్పాడు, పదిసార్లు అదే మొక్క చెప్తున్నారు సార్. తర్వాత సురేంద్ర నిన్న వచ్చాడండి. నిన్న మొన్న మొన్న వచ్చినప్పుడు సార్ ఏమిటండి మా ప్రాబ్లం ఏంటి, మాది అసలు మా మమ్మల్ని పట్టించుకున్న అదే పియ్యప్ప ఏదన్నా అడిగితే పియ్యప్ప వస్తుంది, వెనకతలు ఉంది, నా ఇంటికాడ ఉంది, నా తోకాడ ఉంది అని అంటున్నాడు. దానికి రెస్పాన్స్ అడుగుతుంటే దానికి సమాధానం కూడా రావట్లేదు. పియ్యప్ప వస్తుంది, తోకలు ఇచ్చాం కదా, తోకలు తెచ్చి మడిలో పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలండి? మొన్న మిమ్మల్ని అడిగితే మీరు ఏమన్నారు? అడిగిన నాదులు లేడు, ఆ తోకలు ఇచ్చి తోకలు నేను ఏం చేసుకోవాలి, జీతం మా పియ్యప్ప డబ్బులు వాళ్ళ ఈసీసీ అదే ఏది ఇన్సూరెన్స్ ఈఎస్ ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్తే మీ వాడు ఎవరికి ఏం చేశాడయ్యా, మీ హాస్పిటల్లో ఎవరికైనా వచ్చి ఏదైనా చూపెట్టాడా, మీ కాంట్రాక్టర్ ఏం చెప్పాడు? అసలు రెస్పాన్స్ అవ్వకపోతే ఎవరికి తెలుస్తుంది? వస్తున్నాడు పని చేసావా లేకపోతే నువ్వు నా ఏది గట్టి మాట్లాడినా ఆపేస్తున్నాడు. అదే నా న్యాయం, గట్టి మాట్లాడినా ఆపేస్తారా? అదే నువ్వు నీది కాంట్రాక్టర్ ఎవడైనా ఆదుకున్నా ఏమ్మా ఇన్ని హాస్పిటల్ చూస్తున్నాను, నలభై రెండు హాస్పిటల్ ప్రతి ఒక్కడు మాట్లాడుతున్నారు కాంట్రాక్టర్.
సూపర్వైజర్లు ప్రతి సూపర్ మా వెనకాతల కాంట్రాక్టర్ సూపర్వైజర్ అందరూ ఉండారు. అలాంటిది ఈ కాంట్రాక్టర్ అసలు రెస్పాన్స్ అవ్వట్లేదు. నలభై రెండు హాస్పిటల్ కూడా జీతాలు ఇవ్వలేదు. ప్రతి జీతం అడుగుతున్నా వాళ్ళకి ఏదో సొల్లు చెప్పేసి వచ్చేస్తున్నాడు. అంతేగాని అమ్మ ఇదిగో పలానా చెప్తాను, లేదా నా శాలరీలో నా జీతంలో ఇస్తానని కూడా మాట అనట్లేదు. ఏం అడిగినా నాకు తెలియదు, నాకు గవర్నమెంట్ మీ పాస్ చేయట్లేదు, పాస్ చేస్తే ఇమీడియట్గా మీకు ఇస్తాను శాలరీ అని అంటున్నాడు. అంతేగాని నీ సొంత డబ్బు పెట్టి జీతాలు ఇస్తే నీకు ఎంత రోడ్డు ఎక్కం కదా, రోడ్డు ఎక్కే పరిస్థితి కూడా ఉండదు కదా. నువ్వు ఆ రెస్పాన్స్ తీసుకోక మేము రెస్పాన్స్ ఎక్కం బయటికి. ఆ రెస్పాన్స్ నీకుంటే మేము రోడ్డు ఎక్క పని అవసరం లేదు. అదే మాకు పెరిగిన జీతాలు పద్దెనిమిది వేలు అన్నారు, పదహారు వేలు జీవో ఆల్రెడీ అనౌన్స్ అయిపోయింది జనవరికి. మళ్ళీ జనవరి వచ్చేసింది. ఆల్రెడీ టీవీల్లోని పేపర్లోని కూడా చూశారు అందరూ. ఆల్రెడీ రేపు ఫస్ట్కి అనౌన్స్ బ్యాంక్ వేసేస్తాను అన్నారు. కానీ ఈ కాంట్రాక్టర్ సంతకం పెడితేనే కానీ అక్కడ అమౌంట్ అనౌన్స్ అవ్వదన్నారు. అదే ముఖ్యంగా అడిగితే Health మినిస్టర్ని అడగమంటున్నారు. ప్రతిదీ మేము అడిగితే ఆయన ఎందుకు కాంట్రాక్టర్ కాదు, మనం ఇంట్లో కూర్చోడానికా? టీవీలు పక్కన టీవీలు ఏ టీవీలు చూడటంటే ఏమి చూడటంట మాకు తెలియదు అంటే అవన్నీ నాకే తెలుసు అంట. నేనా నేనే కాంట్రాక్టర్, ఆయనే కాంట్రాక్టర్, ప్రతిదీ నాకే తెలుసు అంటాడు. పద్దెనిమిది వేల జీతం కూడా ఇప్పుడు ఫస్ట్కి అనౌన్స్ అయిపోయింది. రిలీజ్ కూడా అవ్వడానికి ఆయన సంతకం పెడితే మా శాలరీలు పడిపోతాయి. దయించి పెద్దలందరూ కలిసి మా జీతాలు మాకు ఇప్పించారని మరి మరి వందనాలు ప్రార్థిస్తున్నాం.
సార్ నమస్తే సార్, నా పేరు మోహన్ శివప్రసాద్ సార్ నా పేరు. కానీ ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో చేస్తున్నాను సార్ నేను, గవర్నమెంట్ హాస్పిటల్లో. మేము కరోనా వార్డుల్లో, ఆ వార్డులో, ఈ వార్డులో, అన్ని వార్డుల్లో చేస్తున్నాం సార్. కానీ మమ్మల్ని ఎవరు గుర్తిస్తారు సార్? పెద్దలు కానీ చిన్నలు కానీ ఎవరు గుర్తిస్తారు సార్? ఆరమ్మ గారితో ఆరమ్మ గారితో మేము ఆర్
నువ్వు మాట్లాడు
ఆరమ్మ గారితో మేము వినిపించుకున్నామండి. నిన్న పొద్దున్న వెళ్ళి చెప్పామండి. పది గంటల మేము ఆరమ్మ గారి దగ్గరికి వెళ్ళామండి సార్ పొద్దున్న పది గంటలకి వెళ్ళి మా గోడ మా గోడ మేము చెప్పుకున్నామండి సార్.
ఒకసారి ఆగు.
చెప్పుకుంటే ఆరమ్మ గారు వెంటనే సురేంద్ర గారు ఫోన్ చేసి చెప్తే, సార్ నాకు ఇంకా బిల్లు అవ్వలేదు సార్, బిల్లు అయిపోతే కనుక వెంటనే జీతాలు వేసేస్తాను సార్ అని అలాగే చెప్పుకుని వచ్చారు. కానీ చెప్పుకున్న గంటకి మేము మళ్ళీ డిసిఎస్ గారు సార్ దగ్గరికి వెళ్ళాం సార్. డిసిఎస్ సార్ గారు కింద ఉండమన్నారు. కింద ఉండు నేను మాట్లాడుతాను వచ్చి అన్నారు సార్. మాట్లాడారు సార్. మేము మా మాట్లాడి అన్నీ చేసాం సార్. అన్నీ చేశాక సురేంద్ర గారు మళ్ళీ సూపర్వైజర్ గారు ఫోన్ చేసి, నువ్వు మనుషుల్ని పంపిస్తావా పంపించవా, నువ్వు ఒక్కడవే అదర్శి చేస్తున్నావు, అందరినీ పోగు చేసుకొని జీతాలు జీతాల గురించి వాళ్ళకి వాళ్ళు అడగలేరా, నువ్వే అడుగుతావా, నువ్వు అందరినీ తీసుకొచ్చి పోగు చేసి వర్క్ని ఆఫ్ చేసేస్తున్నావు, నువ్వు వర్క్ని చెడగొడేస్తున్నావు, నీ మీద వేషన్ తీసుకుంటాను నేను అని మాట్లాడాడు.
ఏం యాక్షన్ తీసుకుంటారు? ఏం యాక్షన్ తీసుకుంటారట?
అంటే పని వాళ్ళ పనికి పంప పనికి పంపించకపోతే యాక్షన్ తీసుకుంటాడంటే నా మీద.
ఆపేస్తారు సార్, ఆపేస్తారు అంతే అండి.
మీరేనా సూపర్వైజరు?
కాదండి,
సూపర్వైజర్ ఏం కాదండి.
సూపర్వైజర్ వేరండి. సూపర్వైజర్ ఫోన్ ఫోన్ చేసి సూపర్వైజర్ ఫోన్ చేసి సూపర్వైజర్ నాకు ఇమ్మని ఇచ్చాడండి ఆయన.
ఎవరైనా నోరెత్తితే వాళ్ళని ఆపేస్తానంటారు సార్.
ఎవరన్నా నోరు గట్టిగా లేపుతుంటే నోరు గట్టిగా లేపితే ఆపేతా అంటున్నారు సార్.
అదే గట్టిగా మాట్లాడిన వాళ్ళందరినీ ఆపేస్తాడండి. ఫుల్ రెస్పాన్స్ అది.
కరోనా వాటిల్లో ఆ వాటిల్లో ఎన్ని వాటిల్లో చేసినా అందరూ అందరు నాయకులు వచ్చి బియ్యాలు ఉప్పులు అన్నీ ఇచ్చారు కానీ సార్ ఇంటి అద్దెలు కట్టుకుంటా కూడా మాకు సోమత లేక రోడ్డు ఎక్కేస్తున్నాం సార్. మేము రోడ్డు ఎక్కేసి వాళ్ళకి దొంగచాటుగా రాత్రి మాట దొంగచాటుగా వెళ్తున్నాం ఇంట్లోకి, దొంగచాటుగా ఇంట్లోకి వెళ్తున్నాం మేము. కరోనా వచ్చి మా మా ఒక్కరి సంవత్సరం మొత్తం అందరూ కరోనా వస్తే ఒక్క ఒక్క సూపర్వైజర్ అన్నా సూపర్వైజర్ వచ్చి బాగున్నదా అని కూడా లేదు సార్. ఆ సురేంద్ర గారు వస్తారు సార్, ఆయన పని ఆయన చూసుకుంటారు. కానీ అధికారులు అన్నది అధికారం అన్న వాడు వచ్చి మీకు ఎలాగుందమ్మా, అలాగుందా, మీకు దెబ్బ తగిలిందా, ఏం తగిలిందని అస్సలు మాట్లాడు సార్. ఆయన పని కావాలి, ఆయనకి పనే కావాలి. వెళ్ళు నువ్వు పని చేయి, ఏంటి ఇక్కడ నాటకాలు ఆడుకుంటున్నావా, పని చేయి అనే మాట్లాడతాడు సార్ ఆయన. మొన్న మేము ఫోన్ చేసి అడిగితే నేను జిఎస్ఎల్లో ఉన్నాను, నేను నేను తుని నుంచి వచ్చి నీకు సార్తో నేను మాట్లాడిస్తా అన్నారు సార్. ఉదయం వచ్చి మాట్లాడిస్తా అన్నారు. అయినా ఆయన వచ్చి మాట్లాడించలేదు సార్. డ్యూటీలు కావాలంటే చేయించుకుంటారు సార్. మూడేసి వార్డులు నాలుగేసి వార్డులు మనుషులు ఏమో తక్కువ అయిపోయారు సార్. మనుషులేమో ఆఫీస్ వాళ్ళు మాత్రం ఎట్టుకోరు సార్, ఎవరు ఎట్టుకోరు సార్. మానేసిన వాళ్ళు అసలు సూపర్వైజర్ ఒక సూపర్వైజర్ అయితే ఆయన ఆయనే మానేశాడు కానీ ఆయన పనిష్మెంట్ ఇచ్చేసి ఆయన మళ్ళీ వస్తారంటే ఆయన ఆయన అసలు ఎట్టుకోలేదు సార్. సూపర్వైజర్ని ఎట్టుకోలేదు, మిగతా వర్కర్లు
అంటే మీరు జీతాలు అడిగితే పని ఆపేస్తున్నారు.
ఆపేస్తున్నారు సార్.
ఎవరైనా నోరు ఎత్తితే సార్ వాళ్ళని ఆపేస్తారు సార్.
ఆయన ఆపేస్తాడండి.
అది మా తరపున సూపర్వైజర్ మాట్లాడినా సూపర్వైజర్ బయటికి గెంటేస్తారు సార్. అదండి,
నోరు మూసుకోండి మీరు, లేకపోతే పక్క వెళ్ళిపోండి, మీరు మాట్లాడకండి.
అంతే అండి.
మీకు ఏం హక్కు ఉంది? మీకు బాత్రూమ్ కడమంటే బాత్రూమ్ మీరు కడగరు, ఆ బాత్రూమ్ పోలేదు, అది పోలేదు, ఇది పోలేదు అని ఏదో కంప్లీట్ ఆడతారు సార్.
లేకపోతే
ఏదో ఒకటి పోలేదని కంప్లీట్ అలాగే ఆడతారు సార్. మేము సారు సార్ అని పిలుస్తున్నాం సార్. మేము గవర్నమెంట్ ఇచ్చి మాట్లాడుతున్నాం. ఒకవేళ ఏమైనా కాయకల్పం వచ్చినప్పుడు కూడా మేము కలిసి కట్టుకొని అందరికీ సార్కి ప్రతి సార్కి కలిసి కట్టుకొని పని చేస్తాం సార్. అని ఆయన ఆయన గుర్తెచ్చాడు సార్. ఏమి బయట వాచ్మెన్లకి వెయ్యి రూపాయలు వేశారు సార్. చూ జీతం కాక వెయ్యి రూపాయలు వేశారు సార్.
జీతం కాక వెయ్యి రూపాయలు వేస్తారు సార్ అదనంగా వాళ్ళకి, సెక్యూరిటీ వాళ్ళకి.
ఒక్క రూపాయి మాకు ఇప్పుడు వచ్చి ఆయన ద్వారాగా ఆధారం ఏమీ లేదు సార్. ఇంటి అద్దెలు కట్టుకోలేక సెట్టున్నాం సార్. అధికారులు అందరూ మమ్మల్ని గుర్తించి మమ్మల్ని స్పందించి మా జీతాలు మూడు నెలలు పెరిగిన జీతం కూడా వెంటనే మాకు ఒత్తిచ్చేలా చేయమని కోరుకుంటున్నాను సార్.
ఇంకో అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే, వారి ఇబ్బందుల గురించి సదరు కాంట్రాక్టర్ గుమస్తాతో మాట్లాడితే ఎంత చులకనగా దుర్భాషలాడుతూ మాట్లాడిన విధానం మీరు కూడా వినండి.
Hello
hello
sir,
cut అయిందమ్మా.
చెప్పండి సార్. సార్
నేను నీకు చెప్పింది నీకు అర్థమైందా? జీతాలు వచ్చిన వెంటనే ఇప్పుడు ఐదు వందల రూపాయలు నేను సార్ వాళ్ళని అడిగి నేను ఇప్పిస్తాను రా, అది బాధ్యత నాది అన్నా.
అవును సార్, అవును సార్.
ఈ జీతాలు రాకుండా నన్ను ఎట్లా నిందేస్తావురా?
నిందేస్తలేదు సార్, మా మా ఇబ్బందులు అడుగుతున్నాం సార్ మేము.
కాదయ్యా.
మిమ్మల్ని మేము తప్పు పడతలేదు సార్, మా ఇబ్బందుల గురించి మేము అడుగుతున్నాం సార్ మిమ్మల్ని మిమ్మల్ని
ఆహా, అదే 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 మీ ఇబ్బందులు నేనా, నేను కాదంటలేదమ్మా. నేను అదే అంటున్నా, జీతాలు ఈ రెండు మూడు రోజుల్లో వచ్చేస్తే వెంటనే అవి కూడా.
సార్ సార్ ఒక మాట sir, sir number sir number ఒకసారి ఇవ్వరా సార్?
అయ్యా
సార్ నెంబర్ చెప్పరా సార్, నోట్ చేసుకుంటాం.
నేను మాట్లాడిస్తాను అయ్యా,
మీరు మాట్లాడిస్తారా సార్?
మాట్లాడిస్తాను. అంటే ఆయన సెక్రటరియట్లో ఉంటాడో తెలీదు, లేకపోతే ఎక్కడ ఉంటాడో తెలీదు.
అలాగే సార్, అలాగే సార్,
నేను నీ నెంబర్ నీ నెంబర్తో నాకు మిస్డ్ కాల్, మొన్న మిస్డ్ కాల్ ఇచ్చావు, అది లేదు. ఇప్పుడు మిస్డ్ కాల్ నేను మళ్ళీ నీకు చేస్తాను.
అలాగే సార్.
లేకపోతే ఈ అమ్మాయికే మాట్లాడాల్సి వచ్చేది, శ్యామల ఫోన్కే వచ్చింది. ఆ శ్యామల ఫోనే కదా నా దగ్గర ఉంది.
అవును సార్,
అందుకోసమని ఈ నెంబర్తో నాకు ఇప్పుడు ఫోన్, నేను నీ నెంబర్ ఎతుకుతాను ఇప్పుడు ఏడుందా అని.
అలాగే సార్.
అది ఇప్పుడు ఫోన్ ఇస్తే నాకు రెడ్ ఇదిగా ఉంటుంది, నేను సార్తో రేపు నేను మాట్లాడిస్తా.
సార్ ఇంకా అంటే మానేసిన వాళ్ళు వీళ్ళు అంటే ఒత్తిడి మీరు పెరగలేదు ఇందాక అంటున్నారు కదా సార్, పని ఏం ఒత్తిడి పెరగలేదు ఏం పెరగలేదు అంటున్నారు సార్.
ఏ
మరి అన్ని వార్డులు అంటే మనుషులు రావట్లేదండి పక్క నుంచి. ఐదేసి వార్డులు ఆరేసి వార్డులు చేస్తున్నాం సార్ మేము. మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి కదా సార్ మీరు. వచ్చిన వెంటనే మీరు అంటే పని లేదు తొమ్మిది గంటలకు వచ్చి చెత్త ఏరేస్తే అవి క్లీన్ అయిపోద్ది అంటున్నారు కదా సార్ మీరు. మా పని కూడా ఒత్తిడి చేసుకోవాలి కదా సార్. ఐదేసి వార్డులు మూడేసి వార్డులు అంటే చెయ్యకపోతే మానేయమని సూపర్వైజర్లు కూడా డైలీ సూపర్వైజర్లు కూడా అంటున్నారండి మమ్మల్ని. అయినా కూడా మేము మేము మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని అర్థం చేసుకొని మేము పని చేస్తున్నాం సార్.
ఒరేయ్
మమ్మల్ని అర్థం చేసుకుంటారని మేము మేము ఇదే అడుగుతున్నాం సార్.
మోహన,
సార్ చెప్పండి సార్.
నేను ఈ మధ్య దీంట్లో వచ్చినవాడిని కాదు,
సార్
మొట్టమొదటి నుంచి దీంట్లో నాకు అనుభవం ఉంది.
అవును సార్, అవును సార్, మీ
ఎట్లా పని చేస్తారు ఇను ఇను ఎవరు ఎట్లా పని చేస్తారు ఎట్లా పని చేయగలిగితే నాకు తెలుసు అయ్యా.
అవును సార్,
కాకపోతే నేనేంటంటే మీ దగ్గరికి వచ్చేసి ఏదో నాలుగు మాటలు చెప్పి అట్లా ఇట్లా వెళ్ళే మనిషిని కాదు. నేను మొన్న మీ పనితీరు మీ ఇదంతా చూసి నేనే చెప్పాను నీకు, అరే ఆ ఐదు వందలు కూడా నేను రావాల్సిన కంపెనీ నుంచి రావాల్సిన డబ్బులు నేనే ఇప్పిస్తాను అని.
అవును సార్.
నేను అట్లా ఇట్లా మాటలు చెప్పే వ్యక్తిని కాదయ్యా, మీరు దయచేసి. ఎందుకంటే కాకపోతే టయానికి నా చేతిలో డబ్బులు రావు, టయానికి నా చేతిలో డబ్బులు వస్తే నేను అన్నమాట అన్న ప్రకారం చేస్తా. ఇప్పుడు మునేష్ ఆవిడికి నేను
సార్ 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 మీరు చెప్పింది నాకు అర్థమైంది సార్. ఒక్క మాట అడుగుతాను సార్. ఇందాక వచ్చి కంగారు లక్ష్మి గారు వచ్చేసి కే అందరి మీద కేసు పెట్టేస్తాను అంటుంది కదండి. మరి సో సరైన సూపర్వైజర్ని ఒక సూపర్వైజర్ని నిలదీసి అడిగారు కదండి, వెయ్యి రూపాయలు ఇచ్చేసారని. ఆవిడ మీరు అడగలేదండి? సూపర్వైజర్ని ఇలాగ అన్నారని ఎందుకు అడగలేదండి ఆవిడని?
ఏమని ఒరే ఒరే ఆ తగు పెట్టబాకరా నాకు, ఆ తగు వద్దురా, అది ఏం జరిగిందో విషయం తెలియదు.
కాదండి,
అరే నాకు అసలు విషయం తెలియకుండా నేనేం మాట్లాడలేను.
ఏం జరిగిందో తెలియదు ఆవిడ. మేము అనుకో మేము ఏమీ చెప్పకుండానే మేము అడగకుండానే ఆవిడకి అంత ఉత్సాహం వచ్చేసి మీ దగ్గరకు వచ్చేసి అంత కసిగా చెప్పింది కదండి. మేము ఇప్పుడు వాళ్ళ ముగ్గురిని బయటికి తీసుకుని రాని మీ మీరే మీకు చెప్పారని మేము మేము లాక్కొస్తాయండి, మేము లాక్కొస్తే సార్ ఆవిడే చిటికేసి ఇరవై వేలు ఖర్చు పెట్టేద్దని చెప్తుందండి. నేను యాభై వేలు ఖర్చు పెట్టి ఆవిడ మీద కేసు పెడతానండి. ఏం చేయగలదండి
ఇదిగో ఇదిగో పూర్వపరాలు తెలియకుండా మాట్లాడకూడదు. నాకు అక్కడ దాంట్లో విషయం ఏమి తెలియదు, తెలియకుండా నేనేం మాట్లాడేదిరా?
చెప్పండి సార్. సార్ చెప్పండి.
వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో మీరు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు కదా.
అలాగే సార్.
అందుకని ఆవిడ కూడా ఏమన్నాను, మీరు ఏం మాట్లాడుకున్నారో, ఎందుకు చెప్పుకున్నారు, ఎందుకు తిట్టుకున్నారో నాకే తెలియదు, నాకు పెట్టబాకండి అన్నారు కదమ్మా. ఎందుకు అంత ఇప్పుడు మీలో మీరు ఏదో చేసుకుని ఇది చేయొద్దు, దయచేసి నేను చెప్తున్నాను.
అవును సార్. సార్ మేము అనుకోండి సార్, కలిసికట్టుగా పని చేద్దాం అన్నప్పటికీ ఎవరో ఒకరు పుల్లలు ఎట్టేసి ఎవరో ఒకరు ఏదో అని మీకు అన్నీ తెలుసు సార్. కానీ మేము మేము అప్పుడు అప్పుడు వరకు వచ్చి మేము ఏం మాట్లాడతలేదు సార్. అంటే మిమ్మల్ని వీధిలో పెట్టాలని కాదు సార్, నేను చెప్పేది ఆలోచించండి సార్.
ఎందుకు బయటపడతాం ఎందుకురా మోహన?
నేను ఈ వీధిలో పెట్టాలని మా జనం మట్టుకి మేము ఎప్పుడు అనుకోలేదు సార్.
అదే అదే అట్ట కాదయ్యా,
పని కలిసి కట్టుకొని చేద్దాం అనుకుంటున్నాం కానీ కలిసి కట్టుకొని చేద్దాం అనుకుంటుంటే మాలో మాలోనే కీరులు పెట్టేసి గొడవలు రప్ప గొడవలు తెచ్చుకుంటే రెడీ అవుతున్నారు సార్.
ఇప్పుడు తెలిసినా కానీ మోహన తెలిసింది, మనం అడిగి ఉపయోగం ఏమన్నా ఉందా? కామ్గా ఊరుకుంటే వాళ్ళే బయటకు వస్తారు, అన్నీ బయటకు వస్తాయి.
అవును సార్,
కామ్గా ఊరుకు అన్నీ బయటకు వస్తాయి.
అవును సార్.
మరి ఆ పరిస్థితిలో మనం కంగారు పడతాం ఎందుకయ్యా?
నేను కంగారు పడతలేదు సార్. ఆవిడ అంటే మేము రాకముందే వచ్చేసి ఆవిడ బాధ ఆవిడ చెప్పేసుకొని నేను పోలీస్ కేసు పెట్టేస్తాను అవి పెట్టేస్తాను అంటే మా మేము కూడా మేము చేతికి ఏం గాజులు వేసుకోలేదు కదండి. మేము మా ఆడవాళ్ళు కూడా వేసుకున్నారు గాజులు, వాళ్ళు కూడా పెడతారండి కేసులు.
ఆడ ఆడ మనుషులు అయ్యండి, ఆడవాళ్ళు అయ్యండి, అట్లా మాట్లాడటం కూడా తప్పే. మనకి మనకి ఎందుకు వదిలేసేయి, వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఏదో గొడవ అంట వదిలేసేయి.
సార్ చెప్పండి సార్, మీరు చెప్పింది చెప్పండి సార్. మరి అందరూ అంటున్నారు, చెప్పండి, మీరు ఏం చెప్తారు చెప్పండి సార్.
అయ్యా జీతాలు ఈ వారంలో వస్తాయి, ఎట్టి పరిస్థితుల్లో కంపల్సరీగా బిల్లు ఆ ఫైనాన్స్లో ఆగింది, ఫైనాన్స్లో నుంచి వచ్చిన వెంటనే రెండో రోజులోనే మీ అకౌంట్కి వస్తాయి, రెండో రోజే మీ అకౌంట్కి వస్తాయి. ఈ రోజు వచ్చిందనుకో రేపు మీ అకౌంట్కి వస్తాయి. జీతాలు ఎట్టి పరిస్థితులు ఆగవు. జీతాలు వచ్చిన తర్వాత మీ ఐదు వందలు కూడా ఆగవు.
అలాగే
ఎందుకంటే మీరు పడే బాధ నేను చూసా, ఇవన్నీ చూసా. నేను వెళ్ళి కాంట్రాక్టర్నే మాట్లాడతా.
సార్ మేము అదే సార్.
రేపు రేపు మిమ్మల్ని మీ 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 దీంతో కాంట్రాక్టర్తో మాట్లాడిస్తా.
ఈ అలాగే సార్. అంటే ఎప్పుడు అంటే ఎప్పుడు పడతాయి సార్ ఈ జీతాలు గట్రా?
ఈ వారం మోహన, ఇగో ఒకవేళ నేను ఇవాళ ఇటు వచ్చాను, ఇవాళ పడియో లేదో నాకైతే తెలియదు మోహన.
అవును సార్.
ఇవాళ వాళ్ళ అకౌంట్లో పడితే రేపు మీ అకౌంట్లో పడతాయి.
సార్ జిఎస్ఎల్ వాళ్ళు బయటకు వస్తే పదహారు వేలు జీతం పెరిగిందమ్మా సార్. మీ మాట మీద నమ్మకం ఉండి మేము కనీసం బయటకు రాకోకుండా చేస్తున్నాం సార్.
గౌరీ గౌరీ
మా గురించి కూడా ఆలోచించాలి కదా సార్.
గౌరీ
చెప్పండి సార్.
జిఎస్ఎల్ వచ్చారో రాలేదో నాకైతే తెలియదు గౌరీ, ఆ విషయాలు తెలియదు. అది ప్రైవేట్ సెక్టారు, మన గవర్నమెంట్. మనందరం కలిపి నలభై ఐదు హాస్పిటల్ ఒక ఒకటి, అది ప్రైవేట్ సెక్టార్.
అవును సార్, మీ మీద చాలా నమ్మకంతో మేము ఏదో చేస్తున్నాం సార్. ఒక్కరోజు కూడా డ్యూటీలు మానుకోకుండా మా యాప్లు కూడా మేము తీసుకోకుండా చేస్తున్నాం సార్.
గౌరీ గౌరీ నువ్వు నిన్న అడిగావు,
జీతాలు రా కదండి.
ఇదిగో మన మన మాట గౌరీ, నువ్వు ఓటీ డబ్బులు ఇవ్వండి సార్ అన్నావు.
అవును సార్, మరి ఇంట్లో గడవక ఓటీ డబ్బులన్నా అడుగుదామని మీకు ఫోన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి సార్. అందుకు సార్
గౌరీ నేను నేను ఈ రోజు నీకు ఓటీ డబ్బులు ఇవ్వటానికే నేను వచ్చాను, నువ్వు నాకు కనపడలా. నేను అడగను కూడా అడిగా, గౌరీ ఎక్కడంటే కొత్త బిల్డింగ్ అన్నారు.
నైట్ డ్యూటీ సార్, మీరు వస్తారని తెలిసి నేను వచ్చాను సార్.
నువ్వు ఒక పని చేయి గౌరీ,
నైట్ డ్యూటీ ఓటీ డబ్బులన్నా అడుగుదాం సార్.
గౌరీ ఒక ఒక చిన్న పని చేయి, నేను రేపు రేపు ఇది కాని పక్షంలో నీ అకౌంట్ నెంబరు నాకు చెప్పు. రేపు రేపు మధ్యాహ్నానికల్లా నీ అకౌంట్లోకి డబ్బులు వేస్తా.
సరే సార్.
ఎన్ని రోజులు ఓటీయో నాకు చెప్తే.
అవును సార్.
అయ్యా వేస్తానమ్మా, ఎట్టి పరిస్థితులు ఓటీ డబ్బులు కానీ యాపను. కాకపోతే ఏంటంటే మన శ్రీకాంత్ గారికి ఆరోగ్యం బాగుండలేదు, అందువల్ల మీకు ఇది అవుతుంది. కానీ
సార్ సార్ చెప్పండి సార్.
మన శ్రీకాంత్ గారికి ఆరోగ్యం బాగాల, అది అందువల్ల మీకు ఇదిగా అవుతుంది. కానీ లేకపోతే ఈ ఓటీ డబ్బులు కూడా ఆగవురా. శ్రీకాంత్ వస్తే వెంటనే ఓటీ డబ్బులు కూడా నేను నేను రెడీ చేపిస్తానయ్యా.
అవును సార్, అవును సార్. ఇంకా ఎవరైనా మాట్లాడతారా మా సార్తో? హలో సార్ చెప్పండి సార్.
ఏ శ్రీకాంత్ శ్రీకాంత్ ఇదవ్వంగానే వెంటనే ఓటీ డబ్బులు వెంటనే వచ్చేస్తాయి, ఓటీ డబ్బులు కూడా వస్తాయి.
సార్ చెప్పండి సార్. అవును సార్. అవును సార్.
ఇవాళ నాకు కనపడలేదురా, నాకు కనపడలేదు గౌరీ, లేకపోతే నేను నాకు ఇచ్చేసేవాడిని.
Gauri night sir. Sir Gauri night sir. Gauri night sir. Srini గారు మాట్లాడతారంటండి, మాట్లాడండి.
ఎవరు
నమస్తే సార్.
ఎవరండి?
సార్ నేను శ్రీనేనండి.
అయ్యా సీన్ గారిని చెప్పు.
సరే ఎప్పుడు వేస్తారండి?
ఒరే ఈ వారం అన్నదే అన్నాను కదరా, నీ మొన్న మొన్న అన్నదేది ఈ వారంలో అవుతాయి అన్నానా?
మంగళవారం అన్నారు.
ఒరే ఒరే జదవా, మంగళవారం అంటే మంగళవారం కాదురా, ఈ వారంలో అవుతాయి అన్నానా లేదా?
పడతాయి అంటున్నారు.
ఫస్ట్కి అయిపోతాయండి
ఐదు వందలు పడతాయమ్మా.
సార్? ఫస్ట్ కూడా అయిపోతాయా? ఐదు వందలు మొత్తం నేను.
ఐదు వందలు అవుతాయిరా జీతాలు వచ్చేస్తే.
ఐదు వందలు ఒకటే అవుతుందండి
ఇను ఇను నువ్వు శాంతి వింటున్నావా?
సార్.
కంగారు పడబాకు.
నేను బాగా ఉన్నాను, చెప్పండి.
జీతాలు జీతాలు రావటంతోనే
ఉన్నారా?
జీతాలు రెండు నెలలు జీతాలు వస్తాయిరా. ఆ తర్వాత ఐదు వందలు వస్తాయి. ఐదు వందలు వస్తాయి.
ఫస్ట్కి అండి,
ఏది
ఫస్ట్ లోపల ఇవన్నీ వేస్తారా
అవుతాయి
ఫస్ట్కి?
అవుతాయిరా,
అది అవ్వకపోతే సారు
అవుతాయి. అరే ఎదవా, అవుతాయిరా అంటే అవ్వకపోతే ఏందిరా?
చెప్పండి. ఒకవేళ అవ్వకపోతే అప్పుడు ఏం చేయమంటారని?
గవర్నమెంట్ నుంచి బిల్లు వస్తే ఆగదురా, గవర్నమెంట్లో నుంచి బిల్లు వస్తే ఆగదు.
మరి ఇది ఫస్ట్కి పద్దెనిమిది వేలు ఆల్రెడీ అనౌన్స్ చేస్తాడు బ్యాంక్కి.
అదేదో నేను సార్తో మాట్లాడిస్తాను రేపు.
పద్దెనిమిది అదే సార్.
సార్తో ఆ విషయం నాకు తెలియదు, సార్తో మాట్లాడిస్తాను రా రేపు. అది అరే ఒకటేనండి, జీవో పద్దెనిమిది వేలు జీవో వస్తే మాత్రం కంపల్సరీగా వచ్చింది మీకు.
సార్ చెప్పండి. ఆల్రెడీ జీవో వచ్చేసింది సార్. ఫస్ట్కి బ్యాంక్ కూడా అనౌన్స్ చేస్తాడు.
జీవో అమలు చేయాలమ్మా.
బ్యాంక్కి వెళ్తే ఫస్ట్ నేను మీకు పద్దెనిమిది వేలు వేసేస్తానమ్మా అన్నాడు స్టేట్ బ్యాంక్ వాడు. ఆల్రెడీ మీ సార్ సంతకం పెడితే మాకు అమౌంట్ ఆల్రెడీ పేపర్ వచ్చేసింది.
ఏ స్టేట్ బ్యాంకు?
మీ సార్ కాంట్రాక్టర్ సంతకం పెడితేనే కానీ మేము అమౌంట్ ఓపెన్ చేయను అన్నాడు
ఏ బ్యాంకురా?
సార్.
ఏ బ్యాంకు?
మన స్టేట్ బ్యాంక్ అండి.
ఏ అట్లా కాదురా, మనకి కమిషనర్ రిలీజ్ చేయాలరా. కమిషనర్ మనకి రిలీజ్ చేయాల్సిందే. మనకి వీళ్ళు కాదు, బ్యాంక్ వాళ్ళు కాదు, కమిషనరు.
అదే జీవో పాస్ చేస్తారు కదండి.
మన కమిషనర్ మన కమిషనర్ దగ్గర నుంచి రావాలయ్యా మనకి. ఇక్కడ కాదు, మన ఇప్పుడు పోయినసారి ఒకరోజు రేస్ రిపోర్ట్ వచ్చిన కమిషనర్ గారు, ఆయన ఆయన శాంక్షన్ చేయాలి మనకి పద్దెనిమిది వేలు అనేది. ఆయన శాంక్షన్ చేస్తే అప్పుడు వస్తాయి.
సరే అండి,
అదే దాది ఒక చిన్న మాట వినండిరా, గవర్నమెంట్ దగ్గర నుంచి మీకు పద్దెనిమిది వేల రూపాయలు రిలీజ్ అయితే ఎవ్వరు ఆపలేరు.
చెప్పండి.
ఎందుకంటే ఒకవేళ మధ్యలో ఎవరైనా ఆపినా కమిషనర్ వాళ్ళు వాళ్ళు షంటిస్తారు, ఎంత ఇచ్చారు పద్దెనిమిది వేలు, వాళ్ళకి బ్యాంకులో ఎంత వేసావు మాకు పంపి అని కమిషనర్ ఆఫీస్ వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు. ఎట్టి పరిస్థితులు ఆగవు.
సార్ మరి సార్
అదే అయ్యో అయ్యా
సార్ మనది ఇప్పుడేంది అయిపోయింది. మూడు రోజులు అన్నారు కదా కాంట్రాక్టర్.
ఏది
కాంట్రాక్టర్ అయిపోయింది అన్నారు కదండి.
కాంట్రాక్టు
మనకి మూడు నెలలతోనే అయిపోయింది అన్నారు. మళ్ళీ మూడు నెలలు మళ్ళీ సంవత్సరం వచ్చేస్తుంది.
సార్.
కమిషనర్ గారిని అడుగురా. ఒరే నన్ను కాదు అడగాల్సిందే, కమిషనర్ గారిని రాది ఆ మాట అడగాల్సిందే.
సార్ నేను సార్ సార్ అలాగే అండి.
కమిషనర్ గారిని అయ్యా, నన్ను కాదు.
అలాగే అండి.
అది ఎందుకంటే కమిషనర్ గారు ఇచ్చి మూడు నెలలు ఇచ్చి చెయ్యి, మూడు నెలలు ఇచ్చి చెయ్యి అంటున్నాడు.
అవును సార్.
మరి మేమేమో ఎప్పుడో ఇప్పుడు కాదు ఎప్పుడో ఇచ్చాం లెటర్ మేము చేయమని. మూడు నెలలు ఇచ్చి చేయండి, రేపు వచ్చే నెల ఆఖరికి టెండర్లు పడుతున్నాయిరా,
తెలుసు సార్ టెండర్లు తెలుసండి
టెండర్ వేస్తావా? మరి తెలిస్తే ఎట్లా అడుగుతున్నారు? ఎవరే సోదరుడు, నేను దగ్గర ఉన్నట్టయితే మారు పెట్టి తీసేవాడిని ఎదవా.
సార్.
తెలిసి అన్ని తెలిసి నన్ను అడుగుతావా
మరి మీరు మూడు నెలలు అంటే మరి ఇవన్నీ హ్యాండ్ చేసి మాకు ఇస్తే మేము ఉంటాం కదా సార్. అన్నీ మీకు తెలుసు, నాకు తెలుసు.
అయ్యా? మరి ఈ మాట ఎందుకురా, ఫోన్లు ఎందుకురా? నీకు తెలిసి నాకు తెలిసి ఫోన్లు ఎందుకురా? ఏ
మీరు ఏం వెళ్ళిపోయారు మేము వచ్చే లోపల. ఇదే టీ ఉన్నారనుకున్నాం, లేకపోతే
ఓరి ఎదవా, నేను వచ్చి ఆసుపత్రి అంతా తిరిగితే ఎవరు కనపడలేదని నేను బయటకు వచ్చాను రా, లేకపోతే నాకెందుకురా?
ఇంత ఇంతసేపు మాట్లాడినప్పుడు ఎంతసేపు జిఎస్ఎల్ ఇక్కడ నుండి రెండు అడుగుల్లో వచ్చేవచ్చు, బండి మీద కదా నడిచి వస్తున్నారా కారు
కాదు సూపర్ నెట్ గారు సూపర్ రే రే నేను ఇప్పుడు ఉన్న సూపర్ నెట్ గారు సూపర్ నెట్ గారితో మాట్లాడాలరా.
సార్.
అదయ్యా
ఆ జిఎస్ఎల్కి వెళ్తే ఆలోచించి మా మొఖం మీద ఏదో ఏదో చూసినట్టు చూస్తున్నారు. మాకేంటి పదహారు వేలు, మీకు అది ఆరు వేలు లేకపోతే ఆగదెత్తున్నారు వాళ్ళు. మీరేంటి మాకు వాడు ఎవరో తెలియదు అని మీరు అంటున్నారు.
ఒరే అంత అంత ఇది లేదులేరా, ఒరే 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 నువ్వు అంత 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 వద్దు కానీ ఇప్పుడు ఆ కాలం అయిపోయిందా?
పోనీ జిఎస్ఎల్ కాడికి రమ్మంటారా?
కాలం అయిపోయిందా? కాలం అయిపోయిందా? నీకు చెప్పిన పని అయిపోయిందా?
ముందే అన్నీ అడుగుతారు, ముందే మూడు వేలు వెనక పిల్లలు కావాలి ఇవన్నీ అడుగుతారు. కానీ ఆ జీతాలు మొత్తం అలా అంటారు. ఆ జీతాలు నుంచి మమ్మల్ని మా పేదను చూడడానికి వెళ్తే ఇది మీకు ఆరు వేలా అట్నే పదహారు వేలు అని అంటారు సార్.
ఒరే అది కాదురా, నువ్వు ఇప్పుడే కదరా నాతో మాట్లాడు. ఒరే ఆ పని అయిపోయిందా అంటున్నా.
మా పని అయిపోయి సంవత్సరం అయింది, దాని గొడవ ఎందుకు, ముందు దీని గొడవ చూడండి
తొక్కుతా కదా ఏమనుకుంటున్నావు?
సార్. ఆ గొడవ అయిపోయింది సార్.
తొక్కుతా, సంవత్సరం అయిందా?
జిఎస్ఎల్ సార్ జిఎస్ఎల్కి రమ్మంటారా పోనీ చెప్పండి.
రా
రామండి.
రాయ్యా,
సరే అండి, అందరూ వస్తాం, అందరూ వస్తున్నారు,
చేస్తానే అనుకుంటున్నావు సోదరుడా.
అదే వస్తున్నామండి. అదే
ఏం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు రే.
కాదు సార్, అడుగుతున్నామండి. ఆ పని అయిపోయింది, జిఎస్ఎల్కి వెళ్తుంటే మాకు ఎలా చూస్తున్నారు చూస్తున్నారు.
రేపు నేను వస్తాను. అరే నేను రేపు నేను వస్తాను, రేపు నేను వస్తాను. తుని నుంచి జిఎస్ఎల్ తీసుకుని తుని వెళ్ళి తుని నుంచి వస్తాను.
సరే అండి.